తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో శ్రీ స్వశక్తి భవనంలో వృద్ధాప్య పెన్షన్ కోసం వృద్ధులు పడిగాపులు కాచారు. ఏప్రిల్ 3వ తేదీన సచివాలయాల వద్ద పెన్షన్ ఇస్తామని సంబంధిత అధికారులు తెలిపారు. దీంతో పెన్షన్దారులందరూ ఆయా సచివాలయాల వద్దకు చేరుకున్నారు. అయితే అక్కడున్న అధికారులు పెన్షన్ ఇవ్వడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని లబ్ధిదారులు ఆరోపిస్తున్నారు. మరోపక్క ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో ఆరుబయట ఎండలో కూర్చుని తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బాధల్ని తట్టుకోలేక కొంతమంది వృద్ధులు మళ్లీ తీసుకుంటామంటూ ఇంటిబాట పట్టారు.
2 గంటలకు వచ్చాము పింఛన్ కోసం. ఇప్పటి వరకు ఏం కనపడలేదు. ఉదయం ఒకసారి వచ్చాము, 6:30కు వస్తే ఏం కనపడలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.